ఓకే ఫ్రెండ్స్, టుడే మృగశిర కార్తె చేపల కూర తినాలట. అందుకని మనం చేపలు తెచ్చి పడేసాం. దాంట్లోకి లడ్డు, బోండా, చిట్టి బోండా, ఇది రాగులు, సజ్జలు, జొన్నలు, బొబ్బర్లు, పెసలు ఇలా చేసాం. ఇప్పుడు మనం చేపల కూర వేద్దాం. ఇదిగో ఇక్కడ. పాప ఇదిగో ఇక్కడ తిను, తిను. ఓకేనా? ఒక ఆయిల్లో పోసేసుకుందాం. అందులోకి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఆనియన్స్ని దోరగా వేపేద్దాం. హాయ్.
చాలు ఇంకా.
ఇలా అయిపోయి హా, మనం వంట చేద్దాం.
ఇంకా వంట చేయాలి.
చింతల్లి, నీకు చేపల కూర అంటే బాగా ఇష్టమా?
ఇష్టం.
వా, వెరీ గుడ్. ఎంత ఇష్టం? చేపలు బాగా తింటావా నువ్వు?
తింటా.
వావ్, చికెన్ తింటావా?
తింటా.
మటన్ తింటావా?
తింటా.
అన్నిటికంటే ఎక్కువ ఇష్టంగా ఏది తింటావు? ఫిష్ తింటావా?
ఆ.
ఓకే, ఇది నీకోసమే కదా ఇవాళ ఫిష్ కర్రీ చేసేది. Very good. యాక్చువల్గా మృగశిర కార్తె రోజే చేపలు తినాలనే రూల్ ఏం లేదు, ప్రతిరోజు చేపలు తినాలి. ఎక్కువ పిల్లలకి చేపలు తింటే ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు సంథింగ్ అలాంటి విటమిన్స్ మొత్తం పిల్లలకి వచ్చేస్తాయి. కాబట్టి చికెన్ మటన్ కంటే కూడా పిల్లలకి చేపలు పెట్టాలి బాగా. అంతేగా చిత్తల్లి? నువ్వు చేప తింటావుగా?
తింటా.
వెరీ గుడ్, నువ్వు సూపర్ చిత్తల్లి, నువ్వు హీరో చిత్తల్లి.
నాన్న, నీకు నాన్న, నీకు మంచి గిఫ్ట్ ఇస్తా.
హైలైట్ ఏంటంటే ఇలా చేప. నీకు ఎగ్ ఫ్రై తింటావా?
ఆ.
ఎగ్ ఫ్రై పెట్టానా?
ఆ. నాన్న ఇంకొద్దు, చాలు.
కొంచెమే, ఇది కొంచెమే.
కొంచెమేనా?
ఇది స్మాల్. ఓకే, బాగుందా? యాక్చువల్గా చేపల్లో వచ్చిన జన అది, దాన్ని ఫ్రై చేస్తే ఎగ్ ఫ్రై లాగా చేసిన అనమాట. నిజం చెప్తే తినదు కదా, అందుకనే ఎగ్ ఫ్రై అని అబద్ధం చెప్పాను అనమాట. అబద్ధం చెప్పేసి పెట్టేశాను.
అమ్మ వా తింటున్నది. నేను దిగుతాను.
ఇలా అల్లం పేస్ట్ వేసేసి కొంచెం పచ్చి వాసన పోయేదాకా సిమ్లోనే వేపుకుంటే మంచిగా ఉంటుంది. అల్లం పచ్చి వాసన పోవాలి, అప్పుడు టేస్ట్ సూపర్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఒరే వాడు ఏం చేస్తాను రా తమ్ముడు గాడు? తమ్ముడు గాడికి ఇవాళ చేపల కూర పెడదామా? చేపల కూర తింటావా? మృగశిర కార్తె అంటే ఇవాళ చేపలు తినాలంట మరి. ఆ? ఆరోగ్యంగా ఉండాలంటే చేపల కూర తినాలా తమ్ముడు? గుండ్ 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 గుండ్లు, గుండ్ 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 గుండ్లు, రెండు గుండ్లమ్మా, చిట్టి గుండ్లు. <laughs> చేపలు తింటా. అబ్బా, కొట్టిన రాయుడు. ఆ, గిగ్గే. ఏయ్, అబ్బా. ఆ, గిగ్గే. గిగ్గే. పూరి కర్రతో కొడతావా? ఆ, లేగలేదా? గిగ్గే. ఏయ్, గిగ్గే. ఏయ్, గిగ్గే. ఏయ్, గిగ్గే. గిబ్బి, గిబ్బి, గిబ్బి. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా మరిగే దాంట్లో మనం పెట్టుకున్న ఇది ఉందిగా చింతపండు పులుసు, ఒక 50 గ్రాములు, కేజీ చేపలు కాబట్టి ఒక 100 గ్రాములు తీసుకున్నా. 100 గ్రాములు సరిపోతాయా? ఎంత?
అమ్మ నాన్న ఇద్దరు ఏం చేస్తున్నారు?
చేపల కూర వండేస్తున్నాం చింతాలి.
నాన్న, నేను అక్కడ కూర్చొని అడిగిను.
ఎక్కడ కూర్చొని అలిగినావమ్మా?
నేను మంచం మీద కూర్చొని అడిగిను.
మంచం మీద కూర్చొని అలిగావా? వెరీ గుడ్, చాలా మంచిదమ్మా. నువ్వు బాగా అలుగుతావా చింతల్లి?
ఇలా ఏంటో ఏంటో.
నాన్న ఏంటో ఏంటోనా? చేపలు ఇట్లా కర్రీ బాగా మరిగిన తర్వాత ముక్కలు వేసాక అస్సలు మీరు పొరపాటును కూడా గంటని అస్సలు వాడకండి. వీలైతే దూరంగా పడేయండి, మూత పెట్టేసేయండి. గుమ్మగుమ్మలాడే ఫిష్ కర్రీ రెడీ. చూసారా, ఆయిల్ పైకి తేలి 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 ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. దింపుకొని తినేయటమే, ఆలస్యం చేయొద్దు. దింపేద్దాం, తినేద్దాం.
నాన్న.
దాంతో పాటుగా ఫిష్ ఫ్రై.
నాన్న, నా ప్లేస్ లేదు. అయింది, బిర్యానీ అయింది. ఫ్రెండ్స్, బిర్యానీ అయింది.
బిర్యానీ అయింది ఫ్రెండ్స్.
బిర్యానీ ఉందో బిర్యానీ.
మీరు ఎలా ఉందో చూడండి.
ఎలా ఉందో చూడండి.
మీరు చికెన్ తింటే అప్పుడు నచ్చుతుంది, తినండి.
ఓకే.
ఇంకా ఎగ్ ఫ్రై చేసుకోవాలి.
Egg fry.
Egg fry ఇప్పుడు నాకొద్దా?
నీకేమ్మా అది.
నాకు నీకు అదే నీకే. నాకు అక్కడే ఇలా ఇంకు.
నీకు అది ఎగ్ ఫ్రై నీకు అది.
నాకు అక్కడే ఇలా అన్నా.
మధ్యాహ్నం ఉంది.
నాన్న నాకెందుకు?
నాకు నాన్న హెడ్.
పెద్ద నీకా? నాకు చాలా.
చారు ఆ లడ్లకి, నీకు బిర్యానీ తిను.
బిర్యానీ నాన్న. నాకు లడ్డు లేదు.
అదిగో.
చారు పోయవా?
చారు ఇదిగో ఇందులో, ఇందులో ముంచుకొని తిను, ఓకేనా?
ఓకే.
కలర్.
వావ్ ఫ్రెండ్స్, చూడండి, fish curry,
bonda.
Bonda, biryani, fish fry,
biryani, fish fry, egg fry.
Egg fry. యాక్చువల్గా ఇది ఫిష్ ఎగ్స్ ఫ్రై అన్నమాట. ఓకేనా? తినేద్దామా?
తినేద్దాం.
గుడ్. తిను, స్టార్ట్ చేయి. నేను ఇది తింటా, నువ్వు బిర్యానీ తిను.
నన్ను నాకు ఇది.
అందులో వావ్.
నాన్న కాలుతుంది.
వావ్, సూపర్ ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇది రాగులు, పెసలు, జొన్నలు, సజ్జలు అన్నీ చేసింది. అసలు రాగి సంగటిలో చేపల పులుసు సూపర్ ఉంటుంది. అసలు ఈ బోండాలో కూడా చేపల పులుసు అద్దరిపోయింది. తిన్నానా? నువ్వు తినవా? తిను మరి. వావ్, ఎగ్ ఫ్రై తింటావా?
నాన్న ఇప్పుడు వద్దు.
నేను తినానా?
నాన్న నాకు ఇది ఉంది.
వావ్.
నాన్న అందులో ముళ్ళు ఉంది.
ముళ్ళు ఉందా?
నాన్న అందులో ముళ్ళు ఉందన్న కదా, ఏమన్నా?
Okay okay, sorry.
నీకే హార్లే చెప్తున్నా.
అమ్మ.
ఓకే.
ఓకేనా? నువ్వు తిను, లేట్ అయిపోతుంది. నువ్వు తినవా?
లేట్ అయిపోతున్నా.
నువ్వు తిను, బిర్యానీ తిను. బాగాలేదా? బిర్యానీ తినుమా?
ఎంత బాగుంది.
తిను మరి.
ఇది చాలా.
కొంచెం, చేపల పులుసు పోసుకొని.
నాన్న నేను పోసుకుంటా.
బాగా నేను పోసా, మళ్ళీ బైకు కారిపోదు పోద్ది. వావ్.
బాబాయ్.
సూప్. ఒరే.
నాన్న అది నాకు.
మరి తిను మరి, నువ్వు తినట్లాగా. సూపర్ ఉంది ఫ్రెండ్స్.
నాకు.
అదిరిపోయింది. నీకు పెట్టేనా?
నాన్న అక్క ఇది.
తిను మరి.
నీకు నాకు ఐదుంది చెప్పిన.
ఓకే.
నువ్వు తిని తినాలి. తిని ఎట్లా చెప్పు, టేస్ట్ చెప్పు. టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
బాగుంది ఫ్రెండ్స్.
Wow, super.
నేను వాటర్.
వాటరా? ఇంకా.